Hello friends, welcome back to Mananya Vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను పానీపూరి చేస్తున్నాను. సో ప్రాసెస్ ఏంటి, నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 4 to 5 potatoes తీసుకున్నాను. బాగా వాష్ చేసేసుకొని ఇలా పీసెస్ కట్ చేసుకున్నాను. అంటే కుక్కర్లో పెట్టినప్పుడు బాయిల్ ఈజీగా అవుతాయి కాబట్టి. సో ఆ బాయిల్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను పానీపూరీస్ ఇవి బయట నుంచి తీసుకొని వచ్చుకున్నవి, అవి దొరుకుతాయి అన్నమాట చిప్స్. సో అవి కొనుక్కొని వచ్చుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్లో వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకుంటుంది దీనికి. సో సరిపడా ఆయిల్ వేసుకొని అవి నేను కుక్ చేసేసుకుంటున్నాను. తర్వాత వాటర్కి ఏమేం కావాలి, కర్రీకి ఏమేం కావాలనేది చూపిస్తాను. కొత్తిమీర, పుదీనా కొంచెం తీసుకున్నాను, కొంచెం కారం, ఒక 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాను, 2 మిర్చీస్ అంటే 2 to మనం 4 to 5 వేసుకోవచ్చు, ఏం కాదు. చింతపండు కొంచెం సరిపడా, సాల్ట్, అక్కడ కొంచెం పసుపు తీసుకున్నాను. సో అట్ లాస్ట్ ఇవ్వండి. సో ఇప్పుడు మనం ఆ వాటర్కి ఏమేం కావాలి, ఎలా నేను వాటర్ చేస్తానని చూసేద్దాం. ఒక మిక్సీ తీసుకొని, మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, మిర్చీస్, ఇందాక చూపించిన మిర్చీస్, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో నేను ఏవైతే అవి వేసుకున్నానో ఆ మిక్సీ అనేది గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు వాటర్ ఎలా మిక్స్ చేయాలనేది, నేను ఎలా మిక్స్ చేసుకుంటాను అనేది మీకు చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని చింతపండు, ఇందాక చూపించాను కదా, ఆ చింతపండు తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ డస్ట్ అదంతా వేసుకోవద్దు, నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో అదంతా ఏదైతే మిక్సీ చేసుకున్నానో ఇందాక కొత్తిమీర, పుదీనా, మిర్చి అవన్నీ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకుంటాం. తర్వాత నేను కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ పౌడర్ మసాలా అవన్నీ యాడ్ చేసుకున్నాను. వాటర్లోకి చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అవన్నీ వేసేసి ఉన్నాం కాబట్టి ఒకవేళ కొంచెం తక్కువ అయింది అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. పొటాటోస్ అనేది బాయిల్ అయిపోయాయి. సో ఈ పొటాటోస్ అనేది ఇప్పుడు మనం స్మాష్ చేసుకుందాం. స్మాషింగ్ అనేది అయిపోయింది. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి కొంచెం కారం, ఎంత సరిపోతుంది ఆ క్వాంటిటీ బట్టి మనకు తెలుసు కాబట్టి సో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా, చికెన్ పౌడర్ మసాలాస్ అవన్నీ యాడ్ చేసేసుకుంటాను. ఎందుకంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. నేను కర్రీ అయితే ఇలానే చేసుకుంటాను, నా ప్రాసెస్లో నేను ఇలానే చేసుకుంటాను. సో మీరు కూడా ఒకసారి, అందరికీ తెలిసిన ప్రాసెస్సే, ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్లో చేస్తాం అంతే. ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు, కానీ నేను ఇలా చేస్తాను. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీ ఉంటుంది. అవన్నీ మిక్స్ చేసేసాక నేను ఒకసారి మళ్ళీ ఆయిల్లో వేసి అదంతా ఫ్రై చేస్తానన్నమాట. సో అదే కొంతమంది ఫ్రై చేయకుండా డైరెక్ట్గానే కూడా తింటారు, కాకపోతే పొటాటోస్ ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా అని. కాకపోతే నేను ఒకసారి బాయిల్ చేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది, బాగుంటుందని పైన కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను. చూడ్డానికి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంటుంది. So at last onions curry prepare అయిపోయింది, వాటర్ ప్రిపేర్ అయిపోయింది, పూరీస్ కూడా అయిపోయాయి. ఇప్పుడు మనం తీసుకొని తినేయడమే process. Last healthy homemade panipuri అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు ఎంతో ఇష్టపడతారు. So thank you for watching our video. Please do like, share and subscribe to my channel. Thank you friends.